దివిసీమ ప్రాభవం దివ్యాతి దివ్యము, దివిసీమ ప్రాభవం దివ్యాతి దివ్యము. ఏ సీమకు లేని చరిత మా సీమ స్వంతము, ఏ సీమకు లేని ఘనత మా సీమ స్వంతము. దివిసీమ ప్రాభవం. ఎంతో ఎంతో చరిత్ర కలిగిన శ్రీకాకుళము మాదేగా, ఎంతో ఎంతో చరిత్ర కలిగిన శ్రీకాకుళము మాదేగా. మా కూచిపూడి నాట్యానికి ప్రపంచ ఖ్యాతి దక్కెనుగా. ఎందరెందరో మహామహులకు పుట్టినిల్లు ఈ సీమ, ఎందరెందరో మహామహులకు పుట్టినిల్లు ఈ సీమ. పాడి పంటలకు ఆలవాలమి బంగారు దివిసీమ, బంగారు దివిసీమ. దివిసీమ ప్రాభవం. విశ్వదాత కాశీనాథుడు మా సీమకు ముద్దు బిడ్డ, జాతీయ జెండా రూపకర్త మా పింగళి వెంకయ్య, పింగళి వెంకయ్య. దివిసీమ ప్రాభవం. మువ్వ వేణుగోపాలుని భక్తుడు, మువ్వ వేణుగోపాలుని భక్తుడు, మహాకవి క్షేత్రయ్య మావాడేలే, ఘంటసాల వేటూరి మావారేలే, మావారేలే. దివిసీమ ప్రాభవం. దక్షిణ కాశీగా పెదకళ్ళేపల్లి, దక్షిణ కాశీగా పెదకళ్ళేపల్లి. సాగర సంగమం సమస్త పాప విమోచనం, సాగర సంగమం సమస్త పాప విమోచనం. హంసల దీవి సంగమేశ్వరం గణపేశ్వరమైన, హంసల దీవి సంగమేశ్వరం గణపేశ్వరమైన, ఘనకీర్తి కలిగినట్టి పుణ్యభూములే, పుణ్యభూములే. దివిసీమ ప్రాభవం. కృష్ణమ్మ సోయగాలు, కృష్ణమ్మ సోయగాలు సైకతాల కనువిందులు, ప్రకృతి అందాలు దివిసీమకు ఆభరణాలు, ప్రకృతి అందాలు దివిసీమకు ఆభరణాలు. క్యాంపు బెల్లు అక్విడెక్టు మా స్వంతం, ఎదురుమొండి లైటు హౌసు మానేస్తం. క్యాంపు బెల్ అక్విడెక్ట్ మా స్వంతం, ఎదురుమొండి లైటు హౌసు మానేస్తం. దివిసీమ ప్రాభవం దివ్యాతి దివ్యము, దివిసీమ ప్రాభవం దివ్యాతి దివ్యము. ఏ సీమకు లేని చరిత మా సీమ స్వంతము, ఏ సీమకు లేని ఘనత మా సీమ స్వంతము. దివిసీమ ప్రాభవం, దివిసీమ ప్రాభవం, దివిసీమ ప్రాభవం.